హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి నిమజ్జనం రోజు వీడియో అన్నమాట. నాకైతే కొంచెం జలుబు జ్వరం వచ్చిన వల్ల వీడియో కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి. ఇంకా నిజానికి వినాయక చవితి రోజు ఉన్నంత సంతోషం అయితే నిమజ్జనం రోజు అస్సలు ఉండదు. కొంచెం బాధ వేస్తుంది కదా, మళ్ళీ వెళ్ళిపోతాడు మన వినాయకుడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కనిపించాడు అంటే ఇంకా తప్పదు, బాధ ఉన్నా కూడా పంపించాలి కాబట్టి. ఇంకా మేమైతే బయటికి వచ్చామన్నమాట, చూద్దామనేసి బజార్లోకంతా. ఇంకా మేము అట్లా మార్కెట్లోకి అయితే బయలుదేరాము. ఇంకా కొంతమంది అయితే ఆల్రెడీ ట్రాక్టర్లో పెట్టేస్తారు వినాయకుడిని వచ్చేసి. ఇంకా కానీ పెట్టారు కానీ ముందుకైతే వెళ్ళట్లేదు, అక్కడే పెట్టేసుకొని డ్యాన్స్లు అయితే ఫుల్ చేసేస్తున్నారు. ఇంకా మేము కూడా ఎప్పుడు ప్రతిసారి అయితే బయటికి వచ్చేవాళ్ళం కాదు, ఈసారే చూసిపోదాం అనేసి అయితే వచ్చాము. కానీ టైం వచ్చేసప్పటికే 5:30 అయింది, బయలుదేరారు కానీ ముందుకైతే పోవడం లేదు, అక్కడే పెట్టేసుకొని డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా సిఎస్ఆర్ కూడా వచ్చారనమాట, అన్ని ఏరియాలు మొత్తం కవర్ చేస్తున్నారు వాళ్ళు. ఎక్కడైనా ట్రాఫిక్ జాము లేదా గొడవలు ఏవైనా జరుగుతాయేమో అనేసి ఇంకా వాళ్ళు చూసుకుంటూ వాళ్ళ డ్యూటీని చేస్తూ ఉన్నారనమాట పాపము. ఇంకా మేము ఇక్కడ బజార్లోకి అయితే వచ్చాము, అట్లా కూర్చున్నాం. కానీ ఒక్క వినాయకుడు అయితే కనిపించాడు బజార్లోన, ఇంకా ఏవి రావట్లేవు. ఇంకా మేము వచ్చింది సాయంత్రం వచ్చాము కానీ ఇంకా ఒక్క వినాయకుడు అయితే కనిపించాడు, ఇంకా ఏవి రావట్లేవు. ఎక్కడ వీధుల్లోనే అక్కడ ఆగిపోయాయి, ఫుల్ డ్యాన్స్లు వేసుకుంటూ అక్కడే ఉండిపోయారనమాట. ఇంకా ఎంతసేపు అట్లా ఖాళీ రోడ్డును చూస్తూ కూర్చుంటాము, బోర్ వస్తుంది కదా. వినాయకుళ్ళన్నా ఉంటే వాళ్ళు డ్యాన్స్ వేసేది అట్లా చూస్తూ కొంచెం హ్యాపీగా కూర్చుంటాము. మాకు బోర్ వచ్చింది, ఇంకా ఇదేం రావడం లేదనేసి ఇంకా మేము అట్లా బజార్ అంతా కవర్ చేసామన్నమాట. బజార్ అంతా తిరుగుతున్నాము. ఇక్కడ వచ్చేసి సిల్వర్ పెయింట్ వేసుకొని చిన్న చిన్న పిల్లలు కూర్చున్నారు, గాంధీ తాతలాగా వేషాలు వేసుకొని. పాపం ఎండ ఉంది, సిల్వర్ పెయింట్ వేస్తారు, ఎండకు అట్లే కూర్చున్నారు. ఇంకా మేము వాళ్ళకి డబ్బులు అయితే ఇచ్చి అట్లా ముందుకు వచ్చాము. ఏదో ఒకటి రెండు కనిపిస్తున్నాయి కానీ ఏవి కనిపించట్లేవు, ఎక్కువ శాతం అయితే ఇంకా రాలేదన్నమాట. ఇంకా ముందుకు వచ్చాము. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇక్కడ చెరుకు రసం అయితే తాగుతున్నారు. ఇంకా నాకైతే జలుబు అయింది కాబట్టి నేనేం తాగలేదు. మా అమ్మ కూడా ఎక్కువ చల్లని పదార్థాలు అయితే తాగదు. ఇంకా మా అమ్మ కొంచెం కొంచెం ఇచ్చారు మా పిల్లలు, తాగమమ్మ తాగమమ్మ అనేసి మా అమ్మ కొంచెం కొంచెం తాగి ఇచ్చింది అనమాట. అప్పుడు ఇంక మా పిల్లలు తాగేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి వినాయక చవితి రోజు ఉండే అంత కళ మొహంలో వినాయకుడికి కూడా నిమజ్జనం రోజు అస్సలు ఉండదు కదా. వినాయకుడు కూడా బాధపడతాడేమో పాపము, మనల్ని వదిలిపెట్టి వెళ్ళడానికి. ఎందుకో నాకు కూడా అట్లా అనిపిస్తుంది. మనం కూడా బాధపడతాం అందరము. 5 రోజులు మంచిగా వచ్చి మన చేతి ప్రసాదాలు అవన్నీ తింటూ పూజలు చేయించుకుంటూ హ్యాపీగా ఉంటాడు. మళ్ళీ వెళ్ళడానికి మనకి బాధ, వినాయకుడికి కూడా బాధ ఉంటుందేమో బహుశా.
ఇంకా అప్పటికే టైం 8 అయ్యింది. ఆ టైం నుంచి స్టార్ట్ అయ్యారనమాట మొత్తం బజార్లోకి రావడము. ఇంకా అప్పుడు కూడా పోలీసులు అయితే ముందుకు మొత్తం బండిలన్నీ మూవ్ చేస్తూ ఉండగా అట్లా ముందుకైతే వచ్చాయి. ఇంకా వాళ్ళంతటి వాళ్ళైతే అస్సలు కదలట్లేదు, అక్కడే ఆగిపోతున్నారు. ఇంకా మాకు ఇంకా టైం అయితే 9 అయ్యింది. ఇంకా ఎంతసేపు అని మేము కూర్చుంటాము. ఇంకా మేము బజార్ అంతా మొత్తం తిరిగి సాయంత్రం నుంచి అలసిపోయినట్టుగా అనిపించింది. ఇంకా పిల్లలు కూడా ఆకలి వేస్తూ ఉంటుంది కదా, టైం వచ్చేసి ఇంకా 9 అయింది అక్కడితో. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరదాం అనేసి అయితే బయలుదేరుతూ ఉన్నాము. అప్పుడు ఒకటి దాని తర్వాత ఒకటి ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇంక అప్పుడు 9 గంటల నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట రావడము. ఇంకా అప్పటికి కూడా పోలీసులు అయితే మూవ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు కదులుతున్నాయి అనమాట, లేకపోతే అసలు కదలట్లేరు. మన వాళ్ళు ఫుల్ ధూమ్ధామ్ చేస్తున్నారు. ఇంకా మేము అట్లా ఇంకా పోతూ ఉన్నాం ఇంటికి వచ్చేసి. ఇంకా అక్కడ పోతూ ఉండగా చిన్న చిన్న క్లిప్పులు తీస్తున్నాము. ఇప్పుడు స్టార్ట్ అయింది చూడు, మేము సాయంత్రం వచ్చి వేస్ట్ అనిపించింది మాకైతే, కొంచెం బాధ అనిపించింది. సాయంత్రం నుంచి వెయిట్ చేసాం కానీ 9 గంటల నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి వినాయకులు రావడము. మాకు ఇంకా అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది, వెళ్ళబుద్ధి అవ్వడం లేదు ఇంటికి, చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా టైం వచ్చేసి అక్కడికే ఓవర్ అయిపోయింది. ఇంకా మేము అట్లా వెళ్తూ ఉన్నాం అన్నమాట దారిలోన. ఇంకా చూస్తూ వినాయకుల్ని చాలా చాలా రకాలుగా కనిపిస్తున్నారు వినాయకులు కూడా, ఒక దాని మించి ఒకటి. ఇక్కడైతే లాంగ్ ఫ్రాక్లో ఉన్నాడు మన వినాయకుడు. పెద్ద డ్రెస్ అయితే అనార్కలి టైప్లో డ్రెస్ అయితే వేశారు. చాలా వింతగా అనిపించింది నాకు. ఇంకా అక్కడ ఒక క్లిప్ తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకా ఫుల్ అయితే మన వాళ్ళు డ్యాన్స్లు ఇలాగా తీస్తున్నారు కానీ ముందుకైతే వెళ్ళట్లేరు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. అప్పుడైతే మాకు ఇంకా వెళ్ళబుద్ధి అవ్వడం లేదు, ఇంకా తప్పదు టైం ఇంకా అక్కడితో ఎక్కువైంది కదా. ఇంకా అట్లా చూస్తూ ఇంటికి వెళ్ళేసరికి టైం సరిపోతుంది అనేసి మేము వెళ్తున్నాము. ఎందుకంటే అస్సలు గ్యాప్ కూడా లేదు అక్కడ, ఒక దాని తర్వాత ఒకటి డీజే ఉంది కాబట్టి ఫుల్ రీసౌండ్ అయితే వినిపిస్తుంది. వామ్మో అనిపించింది మాకు. ఎక్కడ లేని డీజే శబ్దం మొత్తం అక్కడే వినిపిస్తుంది. పెద్ద పెద్ద డీజేలు అనమాట మళ్ళీ. ఇంకా ఫుల్ శబ్దం, రీసౌండ్. ఇంకా అట్లా వింటూ చూస్తూ ఉన్నామన్నమాట. ఫుల్ జనాలు ముందుకు కూడా వెళ్ళట్లేరు. పాపం పోలీసులు వాళ్ళకి వచ్చిన తిప్పలు ఇవన్నీ, వాళ్ళు పాపం ముందుకు పంపిస్తూ ఉన్నారనమాట. టైం ఎక్కువ అయిపోయింది అక్కడితో. వాళ్ళు కూడా పాపం బాగానే కష్టపడ్డారు. ఇంకా మేము అట్లా నడుచుకుంటూ వెళ్ళాము. చిన్న చిన్న క్లిప్పులు అక్కడక్కడ తీస్తూ వచ్చాము. చాలా రకాలుగా వింతగా ఉన్నారు మన గణేషులు, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఉన్నారు. అన్ని క్లిప్పులు తీస్తూ మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.